సమర్థించుకోవడానికి కాంట్రాక్టర్లతోటి వీళ్ళు కార్టెల్స్ రింగ్స్ ఫామ్ చేసి ఇంకెవరిని రానికుండా జరగాల్సిన ప్రాజెక్ట్స్, మన రాష్ట్రానికి అందాల్సిన మన రోడ్లు, సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్కి మారాల్సిన మన రహదారులు, వంతెన నిర్మాణం చేయాల్సిన ప్రాంతాలని పూర్తిగా వీళ్ళు ఇబ్బంది పెట్టి చివరికి ఈ బ్యాంకుల ద్వారా నిర్ధారించింది ఏంటంటే, ఇది మన రాష్ట్ర ప్రజలకి తెలియాలి. మా వంతు మేము janasenaparty నుంచి ప్రతిరోజు ఇదే ప్రయత్నం చేస్తున్నాం. ఈ 11 ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఇచ్చిన నిధుల్ని వాళ్ళు అన్నది ఏంటంటే, half the money has been diverted. ఇది బ్యాంకులు రాసింది. వాళ్ళు ఇచ్చిన రుణాల్ని half the money has been diverted. అందులో భాగంగా కేవలం రోడ్స్ కోసం ఇచ్చిన 1070 కోట్ల రూపాయల రుణాలు, 300 కోట్లు మిస్అప్రాప్రియేషన్ జరిగిందని చెప్పారు. అంటే అంతర్జాతీయ స్థాయిలో మన భారతదేశంతో ఒప్పందాలు జరిగి ఇటువంటి బ్యాంకులు వచ్చి మన రాష్ట్రాన్ని ఆదుకుందామని వాళ్ళు ముందుకు వస్తే, మన రాష్ట్ర ప్రజలేమో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం చూసి ఆయనకు అద్భుతంగా మెజారిటీ ఇచ్చి ఎంతో అభివృద్ధి చేస్తాడని నమ్మకంతో ముందుకొస్తే, వాళ్ళు మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి మన పరువు ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా తీసుకొచ్చిన రుణాల్ని కూడా రోడ్ల కోసం ఉపయోగించకుండా డైవర్ట్ చేసేశారు, మిస్అప్రాప్రియేట్ చేశారని చాలా స్పష్టంగా ఈ 5 దేశాలకు సంబంధించిన బ్యాంక్, న్యూ డెవలప్మెంట్ బ్యాంకు, మొత్తం ఆసియా ఖండానికి సంబంధించిన ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, ఈ 2 బ్యాంకులు నిర్ధారించి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేశాయంటే ఎవరు దీనికి బాధ్యులు? ఈ ప్రభుత్వం కాదా? వీళ్ళ చేతగాని ప్రభుత్వం కాదా? పరిపాలన చేతగాక ప్రజల్ని ప్రతిరోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఆ గుంటలు అసలు ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఎంత గంటల సేపు ఎక్కువ సమయం పడుతుందో మన రాష్ట్ర ప్రజలకి తెలుసు. ఇది కేవలం అవినీతి, అక్రమాలు వీటికి అలవాటైపోయి ఏది ప్రయారిటీ ఇవ్వాలో తెలియక అంతర్జాతీయ స్థాయిలో మనల్ని ఆదుకోదామని చెప్పి వాళ్ళు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు ఈ విధంగా రుణాలు ఇస్తే దానికి కేంద్ర ప్రభుత్వం గ్యారంటర్గా నిలిస్తే ఎన్ని సందర్భాల్లో వాళ్ళు మీరు చేస్తుంది తప్పు, ఇది రెడ్ ఫ్లాగ్, నిధులు రిలీజ్ చేయండి అని చెప్తే ఉన్న నిధులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసేసుకుని ఇతర కార్యక్రమాలకి వీళ్ళు మిస్అప్రాప్రియేషన్ చేశారు అని స్పష్టంగా ఈ 2 బ్యాంకులు, new development bank, Asian infrastructure investment bank నిర్ధారించారంటే ఇంక మన రాష్ట్ర ప్రజలు దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ రోజుకి కూడా కనీసం రోడ్ల మెయింటెనెన్స్ ఎక్కడ లేదు. 2000 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచామని చెప్పి 3 సంవత్సరాల క్రితం ఈ ముఖ్యమంత్రి ప్రకటించారు.
ప్రతి పండక్కి రోడ్లు అయిపోతాయని చెప్తాడు. ప్రతి మాన్సూన్ సీజన్ కల్లా ముందే రోడ్లు పూర్తి అవుతాయని చెప్తారు. ఈ 4.5 సంవత్సరాల నుంచి మన సమయం వృధా చేసి ఈ రాష్ట్ర ప్రజలకి ఇంత ఇబ్బంది కలిగించిన వ్యక్తులు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా అన్యాయం చేసింది, తీవ్రమైన అన్యాయం చేసింది. భవిష్యత్తులో మనం రుణాలు తెచ్చుకోవాలన్నా, ఒక ప్రాజెక్ట్ మనం అప్రూవ్ చేయించుకోవాలన్నా ఈ రోజున మనం బ్లాక్ లిస్ట్ అయిపోయాం కాబట్టి ఆ పరిస్థితి కూడా లేకుండా చేశారు వీళ్ళు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించారనేది ఈరోజు మీ అందరి ముందు ఈ సమాచారం ప్రవేశపెడుతున్నాం.